ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎక్కడా ఎవరు చేయనటువంటి పనులు చేస్తాడు ఆ పనులు చేయడంలో ఆయన ఆయనకే దిట్ట ఒకసారి ప్రొద్దుటూరు ప్రజలు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక పది నిమిషాలు ఈ విషయాలు గమనించాలని కోరుతున్నా ఎక్కడైనా ప్రతిపక్ష పార్టీ అనేది వాయిస్ ఫర్ వాయిస్లెస్ హోప్ ఫార్ హోప్లెస్ అంటే వాయిస్ ఫార్ వాయిస్లెస్ అంటే మాట లేని ప్రశ్నించలేని ప్రజల గొంతుకకై ప్రశ్నించడం హోప్ ఫార్ హోప్లెస్ అంటే నమ్మకం లేని ప్రజలకి నమ్మకాన్ని కలిగించడం ప్రతిపక్ష పాత్ర కానీ ప్రొద్దుటూరులో రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎట్లున్నాడంటే నేను నలభై ఏళ్ళ వయసున్నది నేను ఇంతవరకు గత పది సంవత్సరాల నుండి గమనించింది ఏంటంటే ఎవరైనా డబ్బులు లేకపోతే ఆస్తులు అమ్ముకునే వాళ్ళని చూసినాం పిల్లల చదువులు ఫీజులు కట్టలేకపోతేనే ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే తాలిబోట్లు అమ్ముకునే వాళ్ళని చూసినాం వ్యవసాయంలో నష్టాలు వచ్చి వ్యవసాయం జరగకపోతే వ్యవసాయం కోసం కూడా ఇంటి దగ్గర ఉన్న పశువులను కానీ గొర్రెలను కానీ అమ్ముకునే వాళ్ళని చూసినాం లాస్ట్కు డబ్బులు లేక ఆర్థిక పరిస్థితుల్లో పిల్లలకు అన్నం పెట్టలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు కిడ్నీలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు రక్తాన్ని కూడా లాస్ట్కు బతకలేక వెయ్యికో రెండు వేలకు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు ఇంకా లాస్ట్కు కుటుంబాన్ని పోషించలేక వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక ఎంతో ఇబ్బందుల్లో ఉంటే కూడా కొందరు శరీరాన్ని కూడా అమ్ముకున్నారు అవయవాలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు శరీరాన్ని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు కానీ ప్రసాద్ అనే వ్యక్తి వాయిస్ ఫర్ సేల్ పెట్టినాడు అంటే తన మాటని తన ప్రెస్ మీట్లని లెక్కకు అమ్ముకుంటున్నాడు ఇది ప్రొద్దుటూరు ప్రజలు గమనించాలా దీనికి నేను క్లియర్గా ఉదాహరణ చెప్తాను రాచమల్లు ప్రసాదడు అనే వ్యక్తి ప్రొద్దుటూరులో హిస్ వాయిస్ ఇస్ ఫార్ సేల్ అమ్మకానికి ఉంది దేనికి అమ్మకానికి ఉందంటే ప్రెస్ మీట్లు పెట్టిన ఆఫీసులు కాడిపోయి ధర్నాలు చేసేది సాయంత్రం వేయాలకల్లా వాళ్ళను పిలిపించుకోనో వాళ్ళు వస్తేనో పొట్లను తీసుకోవడం ప్రెస్ మీట్లు ఎత్తేయడం చిన్న ఉదాహరణ మహర్షి విద్యా సంస్థల్ నేను హైకోర్టుకు పోతాండా అని మీ అందరి మీడియా సోదరుల సమక్షంలో అందరూ పొద్దుటూరు ప్రజలు వినేటట్లుగా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పినాడు నేను పిల్లేస్తాడా వేస్తా ప్రవీణ్ నువ్వు పోరాడు నీకు కోర్టు రెండు కోట్లు ఇస్తే నువ్వు సర్దుకోవాకని నాకేం మంచి సలహా ఇచ్చి పిల్ వేస్తానని ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు పిల్లు వేయకుండా నెక్స్ట్ రోజో నెక్స్ట్ రోజో వంగల్ నారాయణ రెడ్డిని పిలిపించుకొని డబ్బులు సెటిల్ చేసుకొని దాన్ని ఊసేలేదు ఇటువంటి నాయకుడు ఒక నాయకుడా ఇది ఎట్లుందంటే ప్రెస్ మీట్ పెట్టానే సాయంత్రానికి పొట్లం పడితే ఐషూ క్లోజ్ నేను క్లియర్గా క్లారిటీగా వచ్చి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేవా డిఏడడబ్ల్యూ కాలేజ్ కూడా బెయ్యి మార్చి స్కూల్ చేస్తానా అనేందుకు నేను స్వాగతిస్తాను బెయ్యి నేను కూడా దాన్ని నిలబెట్టేదానికి నేను వేస్తా నేను పోరాడతా అని చెప్పి రెండు ఇట్టు బెయ్యమని చెప్తే అవి మాట్లాడు లాస్ట్కు పొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాయిస్ ఫర్ సేల్ ఏం వందల వేల కోట్లు సంపాదించినావే క్రికెట్ మట్కా గ్యామ్లింగు అసాంఘిక కార్యక్రమాలు భూ కబ్జాలు ఇష్టం వచ్చినన్ని చేసి వెయ్యి కోట్లు సంపాదించినావు ఇంకా నీకు డబ్బాశ సావలేదా ఏం చేసుకుంటావు ఇంకా ఇంకా కుప్పలు కుప్పలు డబ్బు వేసుకొని ఇంట్లో ఏం చేస్తావు డబ్బు కోసం ప్రెస్ మీట్లు రహస్య మిత్రులతో చీకటి ఒప్పందాలు ప్రెస్ మీట్లు పెట్టడం పొట్లం మాట్లాడుకోవడం ఏంది ఇది రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు మళ్ళా ఆయన ముద్దుల బామర్ది బంగారు బంగారు రెడ్డి గారు అలియాస్ బంగారు ఆయన మాట్లాడతా ప్రవీణ్ యాడిపోయినావు ప్రవీణ్ ప్రశ్నించి ప్రవీణ్ అంటున్నావు ఎస్ ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి ప్రొద్దుటూరు పిల్లల కోసం ప్రశ్నిస్తా బంగారెడ్డి అన్న ఒక్క స్టేట్మెంట్ ప్రవీణ్ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం అంటే ఎట్లుండాలనో ఒక స్టాండర్డ్ సెట్ చేశా నేను ఆ స్టాండర్డ్స్ మేము ఫాలో కాలేకున్నాం మా చేత కావడంలే వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించని చెప్పు పద్ద నుంచి చూపిస్తా ప్రవీణ్ రెడ్డి అంటే ఏందని మీ బావ రెండుసార్లు ఎమ్మెల్యే ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా లేదు కానీ పదకొండు సీట్లకు పరిమితమైన మీరు ప్రజల తరపున ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే మీ బావ మున్సిపల్ చైర్మన్ వైఎస్ఆర్ పార్టీ వైస్ చైర్మన్ నువ్వు ఇంకొక వైస్ చైర్మన్ ఆయిల్ మిల్లు కాజాన్న మీరంతా రాజ్యాంగ అధికార పదవుల్లో ఉండి ఎగ్జిబిషన్ కాడ నేను రేట్లు పెంచింటే ఆ రోజు ఫ్రీ పెడితేనే వచ్చి ధర్నా చేసినా ప్రవీణ్ అన్నావు ఎస్ నేను నిన్ను ఒప్పుకుంటాను ఆ బంగారెడ్డి చేసిన ఎందుకు చేసినా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలు ఆ రోజు సమస్య నా దృష్టికి వచ్చింది కాబట్టి చేసినా నువ్వు చైర్మను నీ ఇంకొక వైస్ చైర్మను నీ కౌన్సిలర్లు మీ బావ మీరందరూ మున్సిపల్ మీరందరూ మున్సిపల్ గ్రౌండ్కి పోయి ఏం తనిఖీ చేయడానికి నీకు రాజ్యాంగ అధికారం ఉంది కదా చైర్మన్ నీ చేతిలో పెట్టుకొని పోయి నువ్వు ఎగ్జిబిషన్ విజిట్ చేసి నువ్వు ధర్నా చేసి నువ్వు నీ బావ ఆపచ్చు కదా ఒప్పుకో మేము ఫెయిల్యూర్ అయ్యా ప్రవీణ్ రెడ్డి నీ మాదిరి మేము ధర్నా చేయలేకపోయినాం నీ మాదిరి స్టాండర్డ్స్ మేము సెట్ చేసుకోలేము మా చేత కాదని చెప్పు చెస్తా అది కూడా చెప్పు ఏమేం చేయాలో చెప్పు చేస్తా పుద్దు ప్రజల కోసం చేస్తా నువ్వు చెప్తానా అని కాదు నీ పాత్రను కూడా నేనే పోషించాలా ఏది జరిగినా ఇప్పుడు ఏమైనా ప్రవీణ్ అదేం చేసినావు ప్రవీణ్ అంటున్నావు చెప్పు మీ బావకు అయా నాకు మా బావకు చేత కాదు మేము గొంతు అమ్ముకుంటాన్నాం మేము ప్రశ్ని పెట్టేది ఓన్లీ మాకు పొట్లం అందేదానికి మాకు అసాంఘిక కార్యక్రమాలు జరుపుకునేదానికి మాకు చీకటి వ్యాపారాలు ఉన్నాయి మాకు చీకటి ఒప్పందాలు ఉన్నాయి మేం మేమంతా ఇడ ఒకటే మేమంతా ఊరు పంచుకుంటాం తింటాం కోట్లు సంపాదించుకుంటాం ప్రశ్నించని కల్లా ప్రవీణ్ అంట నేను కేవలము ఒక ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన నాకు ఏ రాజ్యాంగ పదవి నాకు ఇంతవరకు లేదు నేను కౌన్సిలర్ను కాలే నేను వైస్ చైర్మన్ను కాలే చైర్మన్ను కాలే ఎమ్మెల్యేను కాలే ఎమ్మెల్సీని కాలే ఏ చిన్న పదవిని నేను అలంకరించకపోయినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను పోరాడి మీరు చేసే ఆకతాలు ఎదిరిచ్చిన ఇప్పుడు మాలే ఎక్కడ పోయినావా అంట దసరా అయిపోయినాకొచ్చి నువ్వేం దసరా బుల్లోడు సినిమాకు పోయినావు బంగారెడ్డి నువ్వేమన్నా దసరా బుల్లోడు సినిమాకు ఏమన్నా కాడు వేరే ఊళ్ళకి పోయి వేరే దేశాలకు ఏమన్నా చూసుకొని దసరా వచ్చినావా ఏం వైస్ చైర్మన్ కాదు నువ్వు చైర్మన్ మీ మనిషి కాదు ఏం ఆ నుంచి నీకు రాలేవా బండిలో ఏం పెట్రోల్ లేదా నీకు లేదంటే నువ్వు బైక్లో తిరుగుతా బైక్లో ఏమన్నా పెట్రోల్ లేదా ఏం వచ్చి చైర్మన్ నువ్వు వైస్ చైర్మన్ కదా రాజ్యాంగ పదవిలో ఉన్నావే ఉచ్చాడ కూర్చొని ధర్నా చేసి రేట్లు ఎట్ల మొత్తారు ఎదు రూపాయలు కడద్దా ఆ దాంట్లో పొట్లం ఎత్తుతారు ప్రశ్న ముందుకు వచ్చి ఏమైనా ప్రవీణ్ ఏం చేస్తున్నావు ప్రవీణ్ అంట ఎట్టుంది నీ నీ ఏంది మీది ప్రతిపక్షంలో నువ్వు అధికారంలో ఉండే వాళ్ళని ప్రశ్నించాల్సింది నువ్వు నువ్వు ప్రశ్నించు ప్రతిదానికి నా పేరు ఎత్తువు బంగారెడ్డి అన్న చెప్పు దీనికి ఆన్సర్ చెప్పు రాజీనామా చేయ వైస్ చైర్మన్ చైర్మన్ మీరిద్దరు రాజీనామా చేయండి ఫస్టు మున్సిపాలిటీలో మీ చేతిలో ఉంది కమిషనరు ఒకవేళ మీ మాట వినో నువ్వు చెప్తాను రైట్ అది అధికార పార్టీ ఎవరు ఉంటే వాళ్ళ మాట వింటారు నేను దానికి ఒప్పుకుంటానా ఏం నీకేం రాలేవా ఆడికి ప్రజల కోసం వచ్చి కూర్చోలేవా మీ బావను పిలిచికి రాలేవా రా అని ఎత్తుకొని రావాల్సింది మీ బావను అవన్నీ చేయకుండా ఏందో ఆ ప్రవీణ్ ఈ ప్రవీణ్ నాకేందో మళ్ళా కొత్తగా అడ్డపేర్లు పెట్టి ప్రవీణ్ అని పిలుస్తావు నేను పెట్టాననుకో బంగారెడ్డి నీ మీద నీకు అడ్డ పేరు పెట్టానుకో ఇంట్లో నుంచి బయటికి రాలేవు గుర్తుపెట్టుకో ఈసారి నీకు మర్యాద చెప్తాడా గౌరవంగా పేరుతో పిలిచి పేరుతో మాట్లాడు నువ్వు ఎవడెవడో అడ్డ పేర్లు నాకు పెట్టావు అనుకో నేను ఆ పేర్లు పెడితే నువ్వు ఇంట్లో నుంచి గడప దాటి బయటికి అడుగు పెట్టలేవు ఇంత నీచమైన ప్రతిపక్ష నాయకుడు ఎవడన్నా ఉన్నాడా ఓ రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి మహర్షి స్కూల్ది మళ్ళా మన్న పిలిచి పొట్లం మాట్లాడుకొని పిల్ల వేయకుండా ఉంటావు రాచమ్మల్లు శివప్రసాద్ రెడ్డికి గారికి స్ట్రైట్గా చెప్తానా నువ్వు డిఏడడబ్ల్యూ కాలేజీ మహర్షి స్కూలు ఈ రెండు పిల్లు వేస్తా అండావా వేయలేదా ఇది ఒక్కటి జవాబు చెప్పు మిగతా నీ అన్నీ నీకు అధికార లాస్ట్కు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కర్మగాలి నీకు అధికార ప్రతినిధి ఇచ్చినారు ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి గొంతు అమ్ముకుంటాడు లాస్ట్కు నువ్వు బతకలేక శరీరం అమ్ముకుండే వాళ్ళకంటే దిగజారిపోయే డబ్బుల కోసం గుంత అమ్ముకొని ప్రెస్ మీట్లు పెట్టే మీరు మళ్ళా నన్ను ప్రశ్నిస్తారా మళ్ళా నాకు నీతులు చెప్తావా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి బంగారెడ్డి గారికి ఒకటే చెప్తాడా మహర్షి స్కూల్ది డిఏడబ్ల్యూ కాలేజ్ది మీరు పిటిషన్ వేస్తున్నారా వేయడం లేదా అదొక్కటి చెప్పండి ఇంకొక పది రోజులు పదిహేను రోజులు వెయిట్ చేస్తాం మీకోసం మీరు వేయకుంటే మేమేం ఏం చేయాలనో నేనేం చేయాలనో నాకు తెలుసు నేను ప్రజల పక్షాన ఉంటా ప్రెస్ మీట్లు మానుకొని బంగారెడ్డి అన్న నేను ఒక స్టాండర్డ్ స్టాండర్డ్ సెట్ చేస్తా ప్రతిపక్షం ఎట్లా పని చేయాలని కనీసం ఆ లైన్లో ఉన్న ఫాలోగా లేకుంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మా చైర్మన్ను నేను మా బావ మేమందరం విఫలమైన ప్రవీణ్ రెడ్డి నువ్వే వచ్చి ఇవి కంట్రోల్ చేయి ప్రజా సమస్యలు మా దృష్టికి వచ్చాయని చెప్పు నేను ఎప్పుడూ భద్రపల కోసం సిద్ధంగా ఉంటాను ఇంకొకసారి ప్రెస్ మీట్లలో అడ్డ పేర్లు పెట్టి కానీ ఇంకొకటి కానీ పెట్టి మాట్లాడినారంటే రాచమ్మలు శివప్రసాద్ రెడ్డి గారికి చెప్తానా బంగారెడ్డి గారికి చెప్తానా మాట్లాడే కొందరు సంసాలకు చెప్తానా నేను పేర్లు పెట్టి నేను అల్లరి చేస్తే మాత్రం మీ ఇళ్ళల్లో నుంచి వాకిలి దాటి ఇంత బయటికి రాలేరని చెప్పేసి చెబుతా సంస్కారవంతుని కాబట్టి మీకు గౌరవంగా చెప్తానా ఇంతటితో దాన్ని మానుకొని పద్ధతిగా ఉండాలా బంగారెడ్డి మున్సిపాలిటీలో కూర్చొని ఏడాది లెక్కలు రావాలా ఎవరు పిటిషన్లు పెడితే లెక్కలు తెచ్చుకోవాలా ఏ దాంట్లోకి ఏం చేసుకోవాలా వర్క్లు వస్తేనాక ఎవరెవరు చీకటి మిత్రులు ఎట్ట పంచుకోవాలి ఇవన్నీ మానుకొని వచ్చి నువ్వు ధర్నాజీ బంగారెడ్డి నేను కాదు చేయాల్సింది తెలుసుకొని మట్టస్థంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను